నిన్న యువగళం ఏదో ఫైనల్ మీటింగ్ ఏదో జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ స్టేజ్ మీద మాట్లాడారు. చాలామంది నాయకులు కూడా మాట్లాడారు, వీళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళంతా మాట్లాడారు. సో డెఫినెట్గా రెండు పార్టీల్లోనూ కొంత జోష్ అయితే వచ్చి ఉంటుంది, వస్తుంది కూడా, రావటానికే చేశారు ఆ షో. అండ్ జనం కూడా బాగానే వచ్చారు. సో ఈ రాగానే కాదు, ఈ ఫర్దర్గా దీన్ని కంటిన్యూ చేయాలి, వాళ్ళిద్దరూ పంచుకోవాలి, పంచుకున్న క్యాండిడేట్లు ఉండాలి. సో అవన్నీ చేసుకోవాలి. ఊరికే చూడగానే మనం గెలిచిపోతాం అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఊపుంటం వేరు, ఊపు నిలబెట్టుకోవటం వేరు. వాపును చూసి బలుపు అనుకోకూడదు, బలుపును చూసి వాపు అనుకోకూడదు. సో ఎట్లా ఉంటుంది ఏంటనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుంది, మన తెలంగాణ ఎలక్షన్ చూసినా తెలంగాణకి ఆంధ్రాకి సంబంధం లేదు, హండ్రెడ్ పర్సెంట్ సంబంధం లేదు, నేను ఒప్పుకుంటాను. కానీ కానీ తెలంగాణలో పర్టికులర్గా సిటీలో నేను చెప్పేది, తెలుగుదేశానికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపిస్తాము ఛాలెంజ్ చేసి బెదిరించారు. ఇక్కడ చేసి అక్కడికి వస్తాం జగన్ అని చెప్పి చెప్పి ఇక్కడ ఛాలెంజ్ చేశారు. ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించలేకపోయారు సిటీలో పర్టికులర్గా. మిగతా చోట్ల గెలిచింది మా ప్రభావం అంటున్నారు, కాదు, సిటీలో కదా ఛాలెంజ్ చేసింది. సిటీలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదు. ఇంకా రాకపోతే రాకపోయింది, కానీ ఓటింగ్కి కూడా రాలే. నేను నేను వేసే చోట అసలు ఎవరు లేరు, ఓటింగ్కి రాలే. మాది ఉండేది ఎక్కువ ఎక్కువ సెటిలర్స్ ఉండే సెట్ శ్రీనగర్ కాలనీ. ఇక్కడ ఓటింగ్ కూడా ఎవరు రాలేదు. ఈవెన్ వాలంటీర్స్గా ఉండేవారు ఇంతకుముందు, వాళ్ళు ఎప్పుడూ ఇరవై ముప్పై మంది కనపడేవారు నాకు ఒక్కొక్క బూ బూత్ ముందు వాళ్ళు, పార్టీలు ఆఫీసుల ముందు వాళ్ళు పెట్టుకుని. వాళ్ళు కూడా లేరు, ఎవరు లేరు. సో ఇంత ఛాలెంజ్ చేసినప్పుడు అట్లీస్ట్ మనుషులు ప్రజెన్స్ అన్న ఉండాలి కదా, అది కూడా లేకుండా వచ్చింది. అట్లా ఇదంతా ఏం చెప్తున్నానంటే, అక్కడ మనకు వచ్చి అల్లరి చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు అందరిలో minimum twenty percent thirty percent vote వేయని వాళ్ళు, అది నా పాయింట్. ఓటు లేని వాళ్ళు కానీ అయ్యి ఉండొచ్చు, ఓటు వేయని వాళ్ళు కానీ ఉండి అయ్యి ఉండొచ్చు. ఇటు జగన్ నమ్ముకునే వాళ్ళు ఏంటంటే ఓటు వేసేవాళ్ళు. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఓటు వేయకుండా మన సపోర్ట్ చేస్తూ అల్లరి చేస్తున్న వాళ్ళతోనే, అంటే అల్లరి అంటే మన సపోర్ట్ చేస్తున్న వాళ్ళతోనే గెలిచిపోతామని అనుకోవటం కంటే తెలుగుదేశం ఎవరినైతే జగన్ గారు ఆయన ఓట్లను నమ్ముతున్నాడో వాళ్ళని ఎట్ట మన సైడ్ తిప్పుకోవాలి అనేది ఆలోచించుకుంటే వీళ్ళ గెలుపు ఉంటుంది. ఈ వీళ్ళని నమ్ముకుని ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారే గెలుస్తారు, నాకు అర్థమైంది అది. సో వాళ్ళని తిప్పుకుంటానికి మర్చిపోండి, మీకు ఆల్రెడీ వీళ్ళంతా మీ వాళ్ళే, మీ వాళ్ళని మీరు ఏం చేయక్కర్లా, బయట వాళ్ళని తెచ్చుకోవాలి. అది ఎట్లా తెచ్చుకోవాలనేది ఆలోచించుకోవాల్సింది జనసేనకు కానీ తెలుగుదేశానికి కానీ ఉన్న మేజర్ ఇష్యూ.
అది మార్చుకోగలిగితే, తెచ్చుకోగలిగితే ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇటు ఫిఫ్టీ పర్సెంట్ అటు ఉన్నారు. ఇప్పుడు మన లెక్క ప్రకారం చాలా టైట్గా ఉంది. బట్ ఈ ఫిఫ్టీ పర్సెంట్లో ఓటు వేయని వాళ్ళు almost twenty to thirty percent ఉన్నారు. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్లో ఓటు వేయని వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్నారు. అందులో వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఇటు ఓటు వేయొచ్చు, బట్ ఇందులో ఉన్న వాళ్ళు కూడా టెన్ పర్సెంట్ అటు ఓటు వేయొచ్చు. సో ఏమైంది అల్టిమేట్గా వాళ్ళే గెలుస్తారు, వాళ్ళకే మెజారిటీ వస్తుంది కదా. సో ఈ పర్సంటేజ్లో మీరు లెక్క చూసుకుంటే అర్థమవుతుంది. సింపుల్ లెక్కలు నేను చెప్పేది, సో ఎవరికైనా కా సామాన్యుడికి అర్థమయ్యే లెక్కలు చెప్తున్నా. అది ఆలోచించండి. నాకు తోచింది చెప్తున్నాను కాబట్టి, బట్ ఇది కరెక్ట్ అని నేను అన్నాను. బట్ ఆలోచించాలి, రెండు పార్టీలు ఆలోచించాలి. ఇప్పుడు వీళ్ళు తిట్టుకుంటానే కూర్చుంటున్నారు ఇప్పుడు దాకా ఒకరినొకడు. తిట్టుకోవటం కాదు, వీళ్ళకి కావాల్సింది ఏంటి అనేది చెప్పుకుంటే ప్రజల్లో మార్పు. వీళ్ళు ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న యాభై మందిలో కూడా జ జగన్ ఆకర్షించవచ్చు కావాలంటే. అతను చెప్పాల్సింది చెప్పాలి. ఎంతసేపు జగన్ వాళ్ళు కానీ ఆయన పార్టీ కానీ జనసేనని తిడతాం, లేకపోతే చంద్రబాబు గారిని తిడతాం, లేకపోతే లోకేష్ గారిని తిడతాం తప్ప వేరే ఏమీ చేయట్లేదు. అట్లాగే వీళ్ళు కూడా అతన్ని దొంగ దొర దోటకూర తొగ ఇవన్నీ మాట్లాడతాం తప్ప ఏం చేయట్లేదు. సో ఇవన్నీ రొటీన్ విని విని బోర్ కొట్టిన ప్రజలకి వాళ్ళకి చిరాకు వచ్చి ఎవరు కొడుతున్నారో తెలియకుండా కొడితే అప్పుడు అన్యాయం అయిపోయేది. మీరే ఆలోచించుకోండి.